గుడ్ మార్నింగ్ ప్రియ స్నేహితులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాత్రంతయు యేసుక్రీస్తు ప్రభు వారి చక్కటి క్షేమ స్థితిని ప్రభు మనకందరికీ అనుగ్రహించి ఈ యొక్క ఉదయకాల సమయం ముందు దేవుని యొక్క మాటలు వినుటకు ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మన యొక్క జీవిత సముద్రంలో అనేక పర్యాయాలు దేవునికి మనవులు మనం చేసుకుంటూ ఉంటాం. మన యొక్క అవసరతల నిమిత్తము, మన యొక్క అక్కర్ల నిమిత్తము, మనకున్న ప్రాబ్లమ్స్ నిమిత్తము దేవుని యొక్క సన్నిధిలో మనం దేవుని యొక్క సమ్ముఖములో మనందరం కూడా మనవి చేస్తూ ఉంటాం. అనేకమైన విషయాల గురించి మనం మనవి చేస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచించవలసిన ఒక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు మన అందరి యొక్క మనవులు ఆలకించు దేవుడు. ఆయన దేవాది దేవుడు మన అందరి యొక్క మనవులు ఆయన ఆలకించి దానికి తగ్గ రీతిగా ప్రతిఫలాలు, ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు ఆయన. బైబిల్ గ్రంథంలో ఆదికాండ గ్రంథము పదిహేడో అధ్యాయం, ఆదికాండ గ్రంథంలో పదిహేడో అధ్యాయం ఒక తండ్రి బిడ్డల యొక్క ఫ్యూచర్, బిడ్డ యొక్క ఫ్యూచర్ నిమిత్తం ఆలోచించి ఆ వ్యక్తి గురించి లేదా యొక్క బిడ్డ గురించి దేవుని యొక్క సముఖంలో మనవి చేస్తాడు. మనవి చేసినప్పుడు దేవుడు జవాబిస్తాడు. జవాబిచ్చి ఆ జవాబుని దేవుడు చెప్తాడు. ఆ జవాబు ఇప్పుడు కూడా మనకి చాలా అమోఘంగా కనిపిస్తూ ఉంటది. కొంచెం నేను వాక్యంలోనికి నేను ముందుకు కొనసాగుతాను. ఆదికాండ గ్రంథము పదిహేడో అధ్యాయం ఇరవై వచనంలో దేవుని యొక్క లేఖన భాగములు సెలవిస్తున్నాయి. ఆదికాండ గ్రంథము పదిహేడో అధ్యాయం ఇరవై వచనంలో లేఖనాలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి. నేను చదువుతున్నాను. ఇష్మాయేలును గూర్చిన నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో నేను అతను ఆశీర్వదించి అతనికి సంతానభివృద్ధి కలుగు చేసి అత్యధికముగా అతను విస్తరింపు చేసేదను. అతడు పన్నెండు మంది రాజులు కనును, అతను గొప్ప జనముగా చేసేదను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇస్మాయిల్ గురించి నీవు నీవు చేసిన మనవి, నీవు అనే పదం ఎవరికి సూచిస్తుందంటే అబ్రహాంకు సూచిస్తుంది. మీరు పై వచనాల్లో మనం చదువుకుంటూ వచ్చినట్లయితే అక్కడ అబ్రహాము ఈ ఇస్మాయిల్ విషయంలో మొర్ర పెడతాడు, మనవి చేస్తాడు. అయ్యా, ఈ యొక్క పిల్లోడు భవిష్యత్తు ఎలా అయ్యా, లేకపోతే ఈ యొక్క అబ్బాయి భవిష్యత్తు ఎలా అయ్యా అని చెప్పి మొర్ర పెడతారు. అప్పుడు ఇంకా ఇస్సాకు పుట్టడు. సో ఈ విషయంలో లేకపోతే ఈ యొక్క భాగంలో మనం చూస్తున్నట్లయితే పదిహేడు అధ్యాయం ఇరవై వచనంలో ఇస్మాయిల్ గురించి చేసిన మనవి దేవుడు ఆలకించి చెప్తున్నాడంట, అయ్యా నేను నువ్వు ఇస్మాయిల్ గురించి ఏదైతే నువ్వు మనవి చేసావో అవన్నీ కూడా నేను ఆలకించాను. ఆలకించి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నేను ఆయన అత్యధికముగా నేను బ్లెస్ చేస్తాను, ఆయనలో నుంచి రాజులు వస్తారు, ఆయన విస్తరింప చేస్తాను అని చెప్పి దేవుడు పలుకుతున్న మాటలు మనం అందరం ఇక్కడ కూడా చూడగలుగుతున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కనుక మన యొక్క దేవుడు మనవులు ఆలకించే దేవుడు. మనవి ఆయన ఆలకించి ఇచ్చే ప్రత్యుత్తరం అంటే ఆన్సర్ చాలా అమోఘంగా ఉంటుంది. ఇక్కడ ఇస్మాయిల్ విషయంలో అబ్రహాము తండ్రిగా ఒక అబ్రహాము మొరపెట్టాడు, మనవి చేస్తాడు. ఆ మనవికి జవాబు దేవుడు ఎలా ఇచ్చాడని చెప్తున్నాడంటే, అత్యధికముగా నేను బ్లెస్ చేస్తానయ్యా ఆయన్ని, అత్యధికంగా నేను ఆశీర్వదిస్తానని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. సో ఒకసారి రియల్ టైంలో చూడండి. ఒకసారి ఇస్మాయిల్ అంటే మనం ఎవరి గురించి చెప్తాం ఎక్కువగా? వాళ్ళందరూ కూడా అరబ్ అంటే మనకి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ అరబ్ దేశాల కలయిక ఎంత సంపన్నమైన దేశాలు, ఎంత వాళ్ళు కరెన్సీ రేట్ ఎంత డిమాండ్గా ఉంటుందో మనకి ఈ రోజు కూడా మనకు బాగా మనకు తెలుసు. ఒకసారి ఆలోచన చేయండి, ఆ సంతానం అంతా ఎవరిది? ఇస్మాయిల్ సంతానంగా మనందరం కూడా చూడగలుగుతున్నాం. ఆయన నుంచి వచ్చిన వారుగా మనందరం కూడా చరిత్రలో మనందరం కూడా చూడగలుగుతున్నాం. సో ఏదైనప్పటికీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇస్మాయిల్ గురించి ఆయన యొక్క తండ్రి అయిన అబ్రహాము చేసిన యొక్క మొరని, యొక్క మనవిని దేవుడు ఆలకించాడు. సో ఆ రోజు నిబంధన చేసిన దేవుడు ఈ రోజు వరకు కూడా ఆ యొక్క ఇస్మాయిల్ సంతానాన్ని దేవుడు అత్యున్నత రీతిలో టాప్ నెంబర్ వన్గా, వరల్డ్లోనే నెంబర్ వన్గా వాళ్ళందరినీ కూడా దేవుడు చేస్తాడు. ఎంత సంపన్నులు వాళ్ళు, ఎంత మేడ హంగులు కలిగిన వారు అందరూ కూడా, ఎంత సంపన్నులు ప్రియులారా వాళ్ళు ఇస్మాయిల్ సంతానం. సో ఒకసారి చూడండి, దేవుడు మాత్రం బ్లెస్ చేస్తే ఆ దీవెని ఎవరూ కూడా ఆపు చేయలేరు. నీవు ఏదైతే మనవి కలిగి ఉన్నావో, లేవు నువ్వు ఏవైతే మనవులు దేవుడికి చెప్తున్నావో, రైట్ టైంలో మనందరి మనవులకి దేవుడు ఆయన సహాయం చేస్తాడు, ఆయన ఆన్సర్ ఇస్తాడు. ఆయన ఆన్సర్ ఇస్తే వాటికి ఆ యొక్క బ్లెస్సింగ్స్కి మనం ఇంకా వర్ణించలేమన్నమాట. అంతలా దేవుడు కార్యాన్ని చేస్తాడు ప్రియమైన బిడ్డలు. కానీ ఒక షరతు, ఒక కండిషన్ ఉంది. సో కండిషన్ ఏంటంటే, మనం మనములు మనం ప్రభువుకు మనం తెలియజేస్తూ ఉంటాం. సో అట్ ఎ టైంలో ఒకసారి మన యొక్క హార్ట్ని కూడా మనం అనలైజ్ చేసుకోవాలి. దేవుని అడిగినప్పుడు మన యొక్క హార్ట్ని కూడా మనం ఒకసారి అనలైజ్ చేసుకోవాలి అందరం కూడా. ఎందుకు ఈ మాట నేను తెలియజేస్తున్నానంటే, కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు అయితే కీర్తనకారుడు తెలియజేస్తాడు. కీర్తన గ్రంథము అరవై ఆరవ కీర్తన, కీర్తన గ్రంథము అరవై ఆరవ కీర్తన సెలవిస్తున్నాడు, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. సో హృదయంలో ఒకవేళ పాపాన్ని మనం లక్ష్యం చేసినట్లయితే ఖచ్చితంగా దాన్ని ప్రభు వినడంట. ఆయన ఆయన వినకపోవును, ఆయన వినడు. సో మన యొక్క హృదయంలో ఒకవేళ పాపాన్ని లక్ష్యం చేసుకుని కానీ పాపాన్ని పెట్టుకుని కానీ ప్రభువుకు మనం మనవి చేస్తే he never agree, ఆయన ఆలకించడు, ఆయన అగ్రీ చేయడు, ఆయన వినడు. కనుక ఎప్పుడైనా సరే మనం అడుగుతున్నప్పుడు ప్రభువుని లేకపోతే దైవాన్ని మనం మనకి మనవి చేస్తున్నప్పుడు, దైవానికి మనం మనవి చేసుకుంటున్నప్పుడు ఒకసారి మన హృదయాన్ని క్రాస్ చెక్ చేసుకుని ఆ అడిగే విషయంలో ఒకవేళ పాపం ఉందా లేదా, లేకపోతే మనలో పాపం పెట్టుకుని ఒకవేళ అడుగుతున్నట్లయితే దాన్ని మనం పక్కన పెట్టి పాపాన్ని మనం సిన్ని మనం ఎలిమినేట్ చేసి ప్రభు అడగమన్న రీతిలో మనందరం కూడా అడిగే వారంగా ఉండాలి. అంటే పరిశుద్ధతను కనపరిచి మనందరం కూడా అడిగే వారంగా ఉండాలి. కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, దేవుని యొక్క సేవకుడిగా నేను తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఆయన మన అందరి మనవులు ఆలకించే దేవుడు, నీ నా మొరను ఆయన ఆలకించే దేవుడు. ఈ రోజు నువ్వు ఏదైతే ఆయన సన్నిధానంలో నువ్వు మొర పెడుతున్నావో, మనవి చేస్తున్నావో, ఖచ్చితంగా రైట్ టైంలో దేవుడు నిన్ను దర్శిస్తాడు. నీ యొక్క ప్రతి మనవిని ఆయన తీర్చి నీ యొక్క జీవితాన్ని ఆనందకరంగా దేవుడు మారుస్తాడు. సో కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, చదవబడ్డ లేఖన భాగం ద్వారా మనము నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, పాపాన్ని లక్ష్య పెట్టుగాని ఒకవేళ మనవి చేస్తే దేవుడు మనవి ఆలకించడు. సో పాపాన్ని ఎలిమినేట్ చేసి, పాపాన్ని డిలైట్ చేసి నువ్వు మనవి చేస్తే ఖచ్చితంగా దేవుని యొక్క మేలులు మనందరం కూడా పొందుకుంటాం. తల్ల వంచిన మీ నిమిత్తం చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి అయ్యా, నీకు స్తోత్రాలు. మా ప్రియులందరి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ దినచర్య అంతా కూడా నీ సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా మా బిడ్డల్ని బలపరచండి, సహాయం దయచేయండి. దేవా, నీ యొక్క లేఖన భాగముల ద్వారా అలనాడు దేవా బిడ్డ అయిన దేవా ఇష్మాయేల్ నిమిత్తం తండ్రి అయిన అబ్రహాము దేవా ఎంతగానో మొరపెట్టడు, పిల్లడు భవిష్యత్తు గురించి ఎంతగానో విజ్ఞాపించాడు, మనవి చేస్తాడు. దేవా అబ్రహాము మనవి ఆలకించి ఇష్మాయేలు జీవితంలో దేవా మీరు చేసిన గొప్ప కార్యాల బట్టి మీకు స్తోత్రాలు. ఎంతవరకు ఆ యొక్క జనాంగాన్ని మాకు మాదిరికరంగా తండ్రి మా ముందు ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. మా బిడ్డలు ఏవైతే వేటి నిమిత్తం అయితే మనవి చేస్తున్నారో రైట్ టైంలో ప్రతి ఒక్కరు మనవి ఆలకించి కృప చూపించండి, సహాయం తెచ్చింది. మరి ముఖ్యంగా అన్నిటికన్నా మిన్నగా ఈ దినచర్య అంతా సహాయం తెచ్చేయండి. ప్రయాణ రాకపోకలు, కుటుంబ పోషణలో, బిడ్డల చదువుల్లో, సకల విషయాల పట్ల కృప చూపించి మంచి ఆరోగ్యాలు మా ప్రియులకి దయచేయండి. మిన్నగా అన్నిటికంటే గొప్పగా రక్షణ అనుభవంలో స్థిరపరిచి బలపరచమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise God.